సార్, మరి ప్రస్తుతం జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా పొత్తుతో వచ్చే ఎన్నికలకు రాబోతుంది. దాదాపు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, 2014లో జనసేన పార్టీ బీజేపీతో పొత్తుతో ఉండి విభజన హామీలు ఎంతవరకు సాధించగలిగింది, ఈరోజు మరలా ఎలక్షన్లో పొత్తుతో పెట్టుకుని ఏం సాధిద్దామని చెప్పేసి ప్రజలకు చెప్పాలని చెప్పి ఇలాంటి ప్రశ్నలు విధిస్తూ ఉన్నారు అధికార పార్టీ వాళ్ళు. మరి ఏం సమాధానం చెప్తారు?
2014లో జనసేన పార్టీ ఆవిర్భవించిన తర్వాత Pawan Kalyan గారు ఏదైతే మార్చి 14న సరిగ్గా ఇదే రోజు ఆయన ఆవిర్భవించిన తర్వాత రాష్ట్రం విభజించబడి ఉంది. ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర ప్రజల్ని విభజించబడి ఉంది. దాన్ని ఆయన మనోవేదనకు గురయ్యి ఆ రోజున పార్టీ పెట్టి విభజించబడిన ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే స్టేట్ మీద ఒక ఫండ్స్ రావాలన్నా ఒక ఇది రావాలన్నా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజున ఆయన సంకల్పించి ఏ యొక్క ఇది లేకుండా ఆంక్షలు లేకుండా బీజేపీ తెలుగుదేశం పార్టీతో ఆ రోజు పొత్తు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి ఒక సరికొత్త గవర్నమెంట్, సరికొత్త పరిపాలన రావాలి, మంచి పరిపాలన రావాలి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కొత్తగా విభజించబడిన భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఆ రోజున ఆయన పొత్తు పెట్టుకున్నారు. పొత్తు అనే దానికంటే కూడా ఆయన సాక్రిఫైస్ చేసి రాష్ట్రానికి మంచి గవర్నమెంట్ రావాలనే ఉద్దేశంతో పెట్టుకున్నారు తప్పితే ఒక్క సీట్ ఆశించలేదు, ఒక పదవి ఆశించలేదు, ఒక ఎమ్మెల్యే సీట్ ఆశించలేదు, ఒక మండలాధ్యక్షుడు ఆశించలేదు. ఇంత మీకు కనబడతా ఉన్నా కానీ ఏం సాధించారంటున్నారు. మరి 2014లో మరి ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి రాజధాని ఏర్పడాలి, ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, ఉపాధులు ఉండాలి అనే అవకాశంతో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసింది తప్పితే వేరే ఏమీ ఆశించి కాదు ఆ రోజున. నిజంగా మరి అది ఈ రోజున 2019 వచ్చింది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు మొత్తం నట్టేట ముంచేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ అవసరం వచ్చింది ఆంధ్ర రాష్ట్రానికి, అది కూడా Pawan Kalyan గారి రూపంలో, మా అధ్యక్షుడు Pawan Kalyan గారి రూపంలో ఆ ఆలోచన ఆయన ఒక తన్ను తాను తగ్గించుకొని హెచ్చించబడును అనే ఒక బైబిల్ సూక్తి ప్రకారం ఆయన తగ్గించుకొని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేనికంటే ఒక తరం వెనకబడిపోయింది వైసీపీ పాలనలో. ఒక ఈ వైసీపీ పాలనలో ఒక తరమే అంటే ఒక తరం భవిష్యత్తు వెనకబడిపోయింది. ఎంతోమంది బిల్డర్స్, ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు, ఒక ఉద్యోగాలు లేవు, అసలు అన్నీ దారుణం పడిపోయింది. ఇది ఖచ్చితంగా ఒక గట్టిగా నిలబడాలి అనే ఉద్దేశంతో సీట్లు అలాగే పదవులు ఈ దృష్టిలో పెట్టుకోకుండా ఆయన చాలా పెద్ద మనసుతో ఈ రోజున ఆయన సపోర్ట్ చేశారు. ఇది మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గౌరవిస్తున్నారు కానీ మీకు ఎక్కడో భయం పట్టుకొని ఏదో మాకు పీఠం కదిలిపోతుందని చెప్పి మేకపోతు గాంభీర్యంగా మీరు ఇలాంటి మాటలు మాట్లాడిన తప్పితే Pawan Kalyan గారు ఈ రోజున చేసిన ఈ యొక్క ఈ పనికి నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు Pawan Kalyan గురించి. నిజంగా నాయకుడు అంటే ఎలా ఉండాలి అనేది అది మీరు గుర్తించడం అంటే మీకు భయం అనమాట. అది
అంటే ఇప్పటికే Pawan Kalyan బానిసత్వ రాజకీయాలు చేస్తున్నాడని చెప్పేసి ముద్రగడ పద్మనాభం గారు చాలా ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు కాపులకి న్యాయం జరిగింది వైఎస్ఆర్ పార్టీలోనే, అందుకే నేను వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నానని చెప్పి మాట్లాడుతున్నాను. ఏం చెప్తారు?
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కానీ లేదంటే మిగతా కాపు నాయకులు కానీ Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకున్నారు?
మరి ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని అలా చూడాలని వెళ్తున్నారా? మరి మీరు ఇంకా మీ జాతికి మీరు ఏం న్యాయం చేసినట్లు? అది కాదు కదా. ఇప్పుడు Pawan Kalyan గారిని మీరు ఏం ఆశించారు? ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, కాపు జాతికి న్యాయం జరగాలనేది. మరి మీరు వెళ్ళి మరి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇది మరి ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ ఏదైతే మీ కాపు జాతి అంటారు కదా, మీరు మా కాపు జాతి కోసం మేము నిలబడ్డామని చెప్పి మీరే అష్టవంకర్లుగా వేరే ఒక రాక్షసుడికి రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్ళకి మీరు సపోర్ట్ ఇస్తుంటే మీరు ఇంకా జాతిని అడ్డం పెట్టుకొని మీరు Pawan Kalyan తిడుతుంది తప్పితే వేరే ఏం లేదు.
అంటే ఇప్పటికే సిద్ధం సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు, 175 నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా సరే, ఒక దత్తపుత్రుడు దత్తతండ్రి అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కూడా Pawan Kalyan కానీ chandrababu నాయుడు, నారా లోకేష్ని ఎన్నో విమర్శలు, వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ కూడా సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇంకా మీరు రాచరిక పాలన, మీ తాత రాజారెడ్డి గారు కనుక రాచరిక పాలన ఎలా చేశారో ఆ భావాలు ఉన్నట్టున్నాయి. 175కి మీరు 170 చేస్తే ఇక మీకు తప్పులు ఎంచేవో మీ యొక్క తప్పులకి అడ్డురారని చెప్పే ఉద్దేశంతో ఒక రాచరిక వ్యవస్థ సృష్టిద్దాం అనుకుంటున్నారేమో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలుకి Pawan Kalyan గారు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఈ రోజున Pawan Kalyan గారు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి మీరు ఏదో పోస్టర్లు వేసుకొని బడుగు బలహీన వర్గాలకి మేమంతా అండగా ఉన్నాం ఏదో చెప్తా ఉన్నారు. అక్కడ పెట్టాల్సిన ఫోటో మీది కాదు, Pawan Kalyan గారిది. ఈ రోజున అంత బలంగా ఈరోజు నిలబడ్డారు Pawan Kalyan గారు. 170 మేమేం అంత గొప్పలు చెప్పట్లే, కానీ ప్రజల తరపున ఈ రోజున మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. మీకు 175 కాదు కదా, ఆ పక్కన 5 తీసేసి 17 వస్తాయో, 17 వస్తే గొప్ప. కానీ అది మేము చెప్పం, దేనికంటే అది రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసేసి మొత్తం నువ్వు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఎన్ని పెట్టేసుకొని వన్ సైడ్గా మీరు చేస్తూ ఉంటే అది అంటే దొంగ ఓట్లు, దొంగ దీంతో అంటే మీరే మీ రాజ్యాంగాన్ని రాసేసుకుంటే వస్తాయి తప్పితే నిజంగా ప్రజలు నిజాయితీగా ఓటేస్తే 175 17 స్థానాలు కూడా రావడం గొప్పని మేము చెప్తా ఉన్నాం.
సార్, అంటే చివరిగా ఈరోజు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ సోషల్ మీడియా వేదికగా మహిళల్ని హింసిస్తున్నారని చెప్పి సజ్జల భార్గవరెడ్డి గారు చేసిన ఆరోపణలు, మా పార్టీలో మా సోషల్ మీడియా కూడా ఏ రోజు కూడా మహిళల్ని హింసించలేదు, మహిళల్ని వేధించలేదు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు సార్?
ఒకసారి మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూడండి, ఎక్కడా కూడా మహిళలను కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కానీ ఎవరిని కూడా కించపరిచే వ్యాఖ్యానాలు ఎక్కడా ఉండవు. ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, మహిళల అభివృద్ధి, మహిళల మనోబలం ఇలాంటివి ఉంటాయి తప్పితే మీరు ఇలా కుతంత్రాలు ఆ టైప్లో సైక్రాటికల్గా మీరు చేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది తప్పితే ఎక్కడ కూడా మా సోషల్ మీడియాలో లేవు. మరి మీ సోషల్ మీడియా చూస్తే తెల్లారు లేస్తే అసలు సోషల్ మీడియా అయింది డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లే అమనాబులు తిడతా ఉన్నారు వాళ్ళ ప్రజల్ని. అంటే ఇప్పుడు ఈ రోజున మీరు ఒక ఏళ్ళు చూపిస్తే ప్రజలకి ఒక నాయకుడి మీద 4 ఏళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి, అది మీరు అది అనుభవిస్తారు రాబోయే రోజుల్లో. కానీ ఎక్కడా కూడా చాలా నిజాయితీ, నిబద్ధత ఉంటారు మా అధ్యక్షులు Pawan Kalyan గారు. అదే టైప్లో మా కేడర్ కూడా అలాగే ఉంటుంది. నిన్న కాక మొన్న మీ పోలీసు వాళ్ళతో మా సెక్యూరిటీ స్టాఫ్ ఉంటే మంగళగిరిలో అర్ధరాత్రి వెళ్ళి తనిఖీలు చేశారు. అంటే ఎందుకంత భయం మీకు? అంటే మీరు భయపడిపోయి పోలీస్ వ్యవస్థని మీ యొక్క కార్యకర్తలాగా ఉపయోగించుకొని ఈ రోజున మీరు చేస్తున్నారు. ఇది చాలా రాంగ్. ఇది ప్రజలు గమనిస్తున్నారు, ప్రతి ఒక్క స్టెప్ గమనిస్తున్నారు. మీరు సిద్ధం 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 అని సభలు దేనికి సిద్ధం?
అంటే మళ్ళా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడానికి సిద్ధమా? ప్రజల్ని భయభ్రాంతులు పెట్టడానికి సిద్ధమా? అసలు ఈ సిద్ధాలు ఏందండి? సిద్ధాలు యుద్ధాలు ఏంది అవసరమా? మీరు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం, కానీ ఈ ప్రజలకు అవసరం లేదు కదా. అసలు రాజ్యాంగబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకునే దానికి ప్రజలు బయటకు వచ్చి చేయాలి తప్పితే క్రిమినాలిటీ పాలిటిక్స్ కరెక్ట్ కాదని మేము చెప్తాము.
అంటే ఈసారి ఎన్నికలకు కొత్త ఓటర్లు రాబోతున్నారు కదా, వాళ్ళ కోసం ఏం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు?
తప్పకుండా ఇవాళ కొత్త ఓటు వేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు Pawan Kalyan గారు చూస్తున్నారు, ఆయన ఆదర్శాలు చూస్తున్నారు, ఆయన నిజాయితీ చూస్తున్నారు. తప్పకుండా వీళ్ళంతా కూడా మాకు అండదండలుగా ఉంటారు. అలాగే కొత్త ఓటర్ భవిష్యత్తుకి ఏదైతే 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు దాటిన కొత్త ఓటర్ వచ్చారో వాళ్ళ భవిష్యత్తుకి Pawan Kalyan గారు అండగా ఉంటారు. మా జనసేన పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుంది. ఇదేంటంటే సొసైటీ గురించి ఆలోచించే ఈ రోజున కొత్త తరం ఓటర్ అంతా కూడా సొసైటీకి మేమేం చేయాలని ఆలోచించే తత్వం ఉన్న ఓటర్స్. వీళ్ళని ఇంకా కలుషితం అవ్వాల, మన మైండ్లు కలుషితం వల్ల ఈ మనీ మైండ్ రాలేదు. వీళ్ళంతా కూడా మేము కూడా సొసైటీకి ఏమైనా చేయాలి, Pawan Kalyan గారు ఆదర్శంగా తీసుకొని మేము కూడా చేయాలి అనే సంకల్పంతో ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ పూర్తి అండదండలుగా ఉంటుంది. మా Pawan Kalyan గారు కూడా పూర్తి అండదండలు చెప్తాను.